హలో, నేను శేషరావు. ఇప్పటి వరకు చైనా మీద ఉన్నటువంటి ఆంక్షలను తొలగించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆ మేరకు ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీంతో ఒక్కసారిగా మార్కెట్లో ఒడిదుడుకులు, కలకలం బయలుదేరింది భారత మార్కెట్లో. కారణం ఏంది? చైనా ప్రొడక్ట్స్ కనుక వస్తే భారత్ ప్రొడక్ట్స్ దాంతో పోటీ పడగలదా అంటే సాధ్యం కాదు. అమెరికానే చైనా ప్రొడక్ట్స్ని అడ్డుకోలేకపోయింది. ఇప్పుడు చైనాకు సంబంధించినటువంటి కార్లు మార్కెట్లోకి వచ్చినాయి అనుకోండి, తక్కువ ధరకి ఎక్కువ నాణ్యత గల కార్లను ఇస్తారు. అలాగే బస్సులు, ఏ వాహనాన్నైనా సరే, లేదా ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి ఏ వస్తువులైనా సరే, చైనా ఒక్కసారి రంగంలోకి దిగితే ఆ ప్రొడక్ట్స్ దెబ్బకి చైనా మార్కెట్ని క్యాప్చర్ చేస్తుంది, భారత్ మార్కెట్ని. అందుకే ఇప్పటి వరకు కూడా చైనా మీద ఆంక్షలను కొనసాగిస్తూ వచ్చింది భారతదేశం. కానీ ఇప్పుడు మారినటువంటి ప్రపంచ పరిస్థితుల దృష్ట్యా చైనా మీద ఉన్నటువంటి ఆంక్షలను తొలగించాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది ఇప్పుడు భారతదేశానికి. కారణం ఏంటంటే అమెరికా వ్యతిరేకిస్తుంది భారతదేశాన్ని, పాకిస్తాన్ మొదటి నుంచి వ్యతిరేకిస్తుంది, టర్కీ వ్యతిరేకిస్తుంది, బంగ్లాదేశ్ వ్యతిరేకిస్తుంది, ఇప్పుడు నేపాల్ వ్యతిరేకిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో చైనా, రష్యా రెండు కూడా ఇప్పుడు భారతదేశం వైపు ఉన్నాయి. రష్యా అవుట్రైట్గా భారతదేశానికి మద్దతు పలుకుతుంది. చైనా ఇంతకుముందులా కాకుండా చైనా మిత్రదేశంగా చూడకపోయినప్పటికీ కూడా సహచర దేశంగా చూస్తుంది భారతదేశాన్ని. అలాగే భారతదేశం కూడా చైనాని శత్రు దేశంగా చూడకుండా ఇప్పుడు సహచర దేశంగా చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆంక్షలను ఎత్తివేసేటువంటి అవకాశం ఉంది. దీంట్లో ఒక లాజిక్ కూడా ఉంది. అంతర్జాతీయంగా కొన్ని పరిణామాలను కనుక తీసుకుంటే కనుక అమెరికాని దెబ్బ కొట్టాలంటే కనుక చైనాతోటి ఖచ్చితంగా ఇష్టం ఉన్నా లేకపోయినా స్నేహం చేయాలి అనేది ఒక కాన్సెప్ట్ అంతర్జాతీయంగా వినిపిస్తూ ఉంది. ఆ కారణం చేత ఇప్పుడు చైనాకి సంబంధించిన ఆంక్షలను లిఫ్ట్ చేసేస్తే అమెరికాకు మండుతుంది. అంటే చైనా దగ్గర భారతదేశం స్విచ్ చేస్తే బల్బు ఎక్కడ వెలుగుతుంది? అమెరికాలో వెలుగుతుంది. అమెరికాకి నొప్పి తగిలిద్ది. చైనాకి సంబంధించిన ఆంక్షలను ఎత్తేస్తే తగిలే నొప్పి ఏంటి అమెరికాకి? కారణం ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. అందుకే భారతదేశంలో కొనుగోలు చేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ప్రొడక్ట్స్ ఒక పెద్ద మార్కెట్గా భారతదేశాన్ని అగ్రదేశాలు చూస్తూ ఉన్నాయి. ఈవెన్ రష్యా కూడా ఆయిల్ని అత్యంత ఎక్కువగా కొనుగోలు చేస్తుంది కాబట్టి భారతదేశం ఇప్పుడు భారతదేశం మీద అమెరికా కన్నేసింది. సో కాబట్టి భారత్ని ఒక మార్కెట్గా చూస్తున్నటువంటి ఈ దేశాల్లో వేసే ఎత్తుగడల నుంచి భారతదేశం ఇప్పుడు బయటపడాలి. అందుకే ఇప్పుడు చైనా మీద ఉన్న ఆంక్షల్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తూ అమెరికాని కలవరపెట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటి అది అని అంటే, ఇప్పుడు రాబోయే రోజుల్లో బుల్లెట్ రైలు వస్తాయి. ఎందుకంటే చైనా బుల్లెట్ రైలు విషయంలో చాలా వేగంగా ఉంది. బుల్లెట్ రైలు ఒక గంటలో కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళేటువంటి టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. అలాగే కార్లు, ఎలక్ట్రిక్ కార్స్, అన్ని ఎలక్ట్రిక్ కార్లే. ఇవాళ మనకి ఆయిల్ అనేది ఎక్కువ ఇంపోర్ట్ అవుతుంది. ఈ ఆయిల్ ఇంపోర్ట్ కారణంగానే మనకి విదేశీ మార్క నిల్వలు తగ్గిపోతున్నాయి. కాబట్టి చైనా కార్లు కనుక మార్కెట్లోకి వస్తే ఎలక్ట్రిక్ కార్లు, ఆయిల్ కన్జంప్షన్, ఆయిల్ వాడకం తగ్గిపోతుంది. ఫలితంగా దిగుమతి చేసుకునే ఆయిల్ పరిణామం కూడా తగ్గిపోతుంది. దాంతో విదేశీ నిల్వలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ కారణం చేత చైనా మీద ఉన్నట్టు ఆంక్షలను తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక్క కార్లు, బస్సులే కాదు, అనేక రకాల ఎలక్ట్రానిక్ గూడ్స్ చైనావి కనుక వస్తే మార్కెట్లో ఒక రకమైనటువంటి విప్లవం వచ్చే అవకాశం ఉంది. So make in India concept ఏదైతే ఉందో ఆ make in india కాన్సెప్ట్కి మాత్రం ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది ఎంతకంత. దాన్ని పరిగణలోకి తీసుకొని కొంతమేరకు ఆంక్షలు లిఫ్ట్ చేయాలా, పూర్తిగా లిఫ్ట్ చేయాలనేటువంటి దాని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏంటి, ఏం కసరత్తు చేస్తుంది అని అంటే ఇక్కడ చూడండి, చైనా కంపెనీలపై ఆంక్షలు ఎత్తివేత, ప్రభుత్వ కాంట్రాక్టుల బిడ్డింగ్కు అనుమతించే అవకాశం, భారత ఆర్థిక శాఖ యోచన, భారత ప్రభుత్వ కాంట్రాక్టులకు నేరుగా బిడ్డింగ్ దాఖలు చేయకుండా చైనా కంపెనీలపై ఉన్న ఆంక్షలను ఎత్తివేయాలని ఆర్థిక శాఖ భావిస్తున్నట్లు సమాచారం. సో ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఏవైనా సరే కాంట్రాక్టులు ఇస్తే చైనా కంపెనీలు డైరెక్ట్గా బిడ్డింగ్లో పాల్గొనడానికి లేకుండా ఆంక్షలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి ప్రయత్నం ఇప్పుడు చేస్తుంది. సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో చైనా కంపెనీలపై 2020లో మన ప్రభుత్వం ఆంక్షలు విధించింది. ప్రధాని మోదీ ఆ దేశంలో పర్యటించాక ఇటీవల ఇరు దేశాల మధ్య వాణిజ్య బంధాన్ని బలోపేతం చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. మన దేశంలో వివిధ ప్రాజెక్టుల ఆలస్యాలకు పరిష్కారం చూపడం పైన ఆర్థిక శాఖ దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అందుకే 5 ఏళ్ల నాటి ఆంక్షల ఎత్తివేత దిశగా ప్రణాళికలు రచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. సో 5 ఏళ్ల క్రితం గాల్వాన్లో జరిగినటువంటి ఉద్రిక్తత ఇవన్నీ ఉన్నాయి. ఆ కారణంగా ఆంక్షలు పెట్టింది. ఇప్పుడు ఆ ఆంక్షలను ఎత్తేయకపోతే గ్లోబలీకరణ, సరళీకరణ, ఆర్థికీకరణ, ఈ గ్లోబలైజేషన్ పోటీలో భారతదేశం వెనకబడిపోయే అవకాశం ఉంది. అందుకని లిఫ్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. చైనా కంపెనీలు పోటీ పడకుండా ఉన్న మన ప్రభుత్వ కాంట్రాక్టుల విలువ 700 నుంచి 750 బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా 67 లక్షల కోట్లు వరకు ఉంటుందని అంచనా. ఇప్పటి వరకు చైనా కంపెనీలు పోటీ పడకుండా ఉన్న కాంట్రాక్టుల విలువ, భారత కాంట్రాక్టుల విలువ 67 లక్షల కోట్లు.
ఈ విషయంలో తుది నిర్ణయం ప్రధాని మంత్రి కార్యాలయం తీసుకుంటుందని ఆ వర్గాలు పేర్కొన్నాయి. కారణం ఏంటి? భారత ఆంక్షల కారణంగా $216 మిలియన్ అంటే 1940 కోట్లు రైలు తయారీ కాంట్రాక్ట్ బిడ్డింగ్కు చైనా ప్రభుత్వ రంగ సంస్థ CRRC అర్హత సాధించలేకపోయింది. ఒకవేళ కనుక ఇంటర్నేషనల్గా వేసినట్టు బిడ్డింగ్లో కనుక చైనా కంపెనీ వచ్చినట్టయితే ఈ 1940 కోట్లతోటి రైలు కాంట్రాక్ట్ ఎప్పుడో పూర్తయింది. అప్పుడు మరిన్ని సౌకర్యాలతోటి మనకి రైల్వేలు అందుబాటులో వచ్చింది. ఇందువల్ల పలు కీలక మౌలిక ప్రాజెక్టులు ఆలస్యం అవుతున్నాయని ప్రభుత్వానికి చెందిన ఇతర విభాగాలు ఆర్థిక శాఖ దృష్టికి తీసుకొచ్చాయి. మినహాయింపులు ఇవ్వాలని పలు మంత్రిత్వ శాఖలు కోరాయని ఆ వర్గాలు స్పష్టం చేశాయి. చైనా నుంచి యంత్రాల దిగుమతులపైన ఆంక్షల వల్ల వచ్చే దశాబ్ద కాలంలో 307 గిగావాట్లకు థర్మల్ విద్యుత్ సామర్థ్యాన్ని పెంచుకోవాలన్న భారత ప్రణాళికలపైన దెబ్బ పడుతుంది. సో కాబట్టి భారత ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ కావాలంటే అమెరికా కాదని చైనాకి సంబంధించినటువంటి ఈ పరికరాల్ని దిగుమతి చేసుకోవడం ఇవన్నీ చేయాలి. కేంద్ర మంత్రివర్గం మాజీ కార్యదర్శి రాజీవ్ గౌబా ఆధ్వర్యంలో అత్యున్నత స్థాయి కమిటీ సైతం చైనా కంపెనీలపై ఆంక్షలను సడలించాలని సిఫారసు చేసింది. ఈ ఆంక్షలను తొలగించిన చైనా కంపెనీల నుంచి వచ్చే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపై ఆంక్షలను భారత్ కొనసాగించనుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఇంటర్నేషనల్ బిడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అయితే పార్టిసిపేట్ చేసేలాగా అనుమతి ఇవ్వాలని ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాకపోతే చైనా నుంచి వచ్చేటువంటి ప్రత్యక్ష పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రం ఆంక్షలు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ దాని మీద ఆంక్షలు పెట్టకపోతే make in india కాన్సెప్టే క్లోజ్ అవుతుంది. కాబట్టి దాని మీద ఆంక్షలు పెట్టి మిగతా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్, ప్రాజెక్ట్స్, వాటి మీద టెండర్ పాడుకొని వర్క్ చేసుకునే దానికి మాత్రం చైనాకి ఉన్నటువంటి ఆంక్షలను తొలగించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నం భారతదేశానికి లాభమా నష్టమా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.